సో రీసెంట్గా నేను మరొకటి విన్నా, ఈవెన్ మ్యారేజ్కి ముందు కూడా egg freezing అనేది ఒక టెక్నిక్ లాంటిది ఏదైనా ఉందా మ్యామ్? సో ముందుగానే ఎగ్ ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవడం.
కరెక్ట్. నేను చెప్పినట్టు ఇప్పుడు సంబడి ఒక 25-26 ఇయర్స్ వాళ్ళు కొంచెం పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్నాయని వచ్చారు. మనము స్కాన్ చేసాము. స్కాన్ చేసినప్పుడు ఎగ్స్ ఏవో కొంచెం తక్కువగా అనిపిస్తున్నాయి, ఓ సిస్ట్ వచ్చింది. సరే, ఎందుకు తక్కువగా కనిపిస్తున్నాయి, ఎందుకు సిస్ట్ ఉందో మనం కొన్ని టెస్టులు చేసి అందులో కనుక మనం ఏఎంహెచ్ టెస్ట్ చేసినట్టు అయితే అది లో వస్తే ఆ పిల్లకి ఇంకా సంబంధాలే చూడట్లేదు. అలాంటప్పుడు వాళ్ళకి ఎగ్ కౌంట్ పడిపోయిందంటే ఏం చేస్తారు? సో అలాంటి వాళ్ళ కోసము మనం egg freezing ఆప్షన్ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని క్యాన్సర్స్ ఎర్లీగా కూడా వస్తాయి, లైక్ బ్లడ్ క్యాన్సర్స్, ఈ మధ్య బ్రెస్ట్ క్యాన్సర్ కూడా చాలా ఎర్లీగా వస్తుంది. వాళ్ళకి కీమోథెరపీ స్టార్ట్ చేసే ముందు egg freezing చేసుకోమని చెప్తాం. అలాగే మ్యారేజ్ అయింది కానీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ లేదు నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు, Embryo freezing చేయమని చెప్తాము. ఒకళ్ళు ఎవరన్నా హై కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు, వాళ్ళు 30 ఇయర్స్ ప్లస్ వరకు నేను ఖచ్చితంగా I cannot take commitment for a child, now I'm 25, another 5 years నేను I don't know when I'm going to plan pregnancy అంటే వాళ్ళకు కూడా egg freezing చెప్తాం. Egg freezing for somebody who doesn't have a partner or not married, embryo freezing for somebody who has a committed partner or husband. So ఇలాగా ఫెసిలిటేట్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది, because every day is not our day and మనము ప్రిపేర్డ్గా ఉండడంలో తప్పు లేదు. అండ్ మీరు నమ్మితే నమ్మారు, there are companies that actually sponsor for 2 cycles of egg freezing for their employees, for their security, so that they don't take career breaks and they don't get deviated from their work commitments and all.
oh!
So అలా కూడా ఉన్నాయి కొన్ని famous software companies 2 cycles కూడా ఇస్తారు.
సో తర్వాత problem face చేయకుండా?
So they can freeze their eggs if they are not planning pregnancy. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటిదంటే మీరు ఎప్పుడైతే ఫ్రీజ్ చేసుకుంటారో ఎగ్స్, ఆ ఏజ్ ఎంబ్రియో క్వాలిటీ ఉంటుంది, ఆ ఏజ్ ఎగ్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
So even if you get pregnant at 32 years with a 25-year-old embryo, that's a younger embryo. Chances of problems are lesser. Or if you are planning to get pregnant at 35 years, 35 yearsకి egg quality కొంచెం తగ్గుతుంది కదా, ఆ ప్రాబ్లం 25, 27, 28 ఇయర్స్ది రాదు. సో 25, 27, 28 ఇయర్స్ కొంచెం క్వాలిటీ ఆఫ్ ఎగ్ బాగుంటుంది కాబట్టి egg freezing అప్పుడు చేయించుకుంటే తర్వాత ఎప్పటికైనా మనకు పనికొస్తుంది.
సో బెటర్, ఇది మంచి అడ్వాంటేజ్ ఉన్న system.
Yes, for anybody who's delaying pregnancy ఇది one of the best criteria. And ఒక 2 సైకిల్స్ అన్నా మినిమం మనం ఫ్రీజ్ చేసుకోవాలి. Good number of eggs frozen ఉంటే దానికి అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి.
ఓకే.